Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. చిరంజీవి నమస్కారం ప్రతిసారి ఒక పెద్ద కాంట్రవర్సీ అవుతోంది. గతంలో జగన్మోహన్ రెడ్డిని మిగతా హీరోలతోటి సినిమా ప పరిశ్రమలో ఉన్న పెద్దలతోటి కలిసినప్పుడు ఆయన రిక్వెస్ట్ చేస్తూ దండం పెడుతూ ఏదో జగన్మోహన్ రెడ్డికి చెప్పిన ఒక అంశం పెద్ద వైరల్ అయింది. అందులో జగన్మోహన్ రెడ్డి ఆయన సుపీరియారిటీ కాంప్లెక్స్ని ఎలా చూపించాడనేది కానీ, అసలు తన కాళ్ల వద్దకి ఈ సినిమా హీరోలు మొత్తాన్ని తెప్పించుకొని గేటు బయట కారు ఆపించి అక్కడి నుంచి నడిపించి ఏదో పెద్ద ఇది జరిగిందని ఓ పెద్ద కాంట్రవర్సీ జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ రైజింగ్ అని తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కి చిరంజీవిని ఆహ్వానించి స్టేజీ మీద పెద్దపీట వేసి ఆయనకి మాట్లాడమని మైక్ ఇస్తే అప్పుడు కూడా ఆయన నేను అందరికీ ధన్యవాదాలు చెబుతున్నానని రేవంత్ రెడ్డికి ఇంకా మిగతా ఆ సభలో ఉన్న పెద్దల మొత్తానికి నమస్కారం చేస్తే, ఇప్పుడు దాన్ని కాంట్రవర్సీ చేసే దిశగా వైసీపీ నాయకులు ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకంత ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతోంది. అసలు చిరంజీవి నమస్కారం ప్రతిసారి ఎందుకు కాంట్రవర్సీ అవుతుంది? అసలు చిరంజీవి ఎవరికైనా ఎందుకు నమస్కారం పెడుతూ ఉన్నాడు అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. చిరంజీవి మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలిసినా రేవంత్ రెడ్డితోటి మరి స్టేజీ పంచుకున్నా ఏం జరిగినా, మరి దీనికంటే ఈ రెండింటికి మధ్యలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ జరుగుతున్నప్పుడు మోడీతో కూడా సభ పంచుకున్న వ్యక్తి చిరంజీవి. ఆయన గొప్పతనానికి ఏం కొదవేం లేదు. కాకపోతే అంత గొప్ప వ్యక్తితో నమస్కారం పెట్టించుకోవడానికి ఎదురున్న మనుషులకున్న సంస్కారం ఏమిటి అనేది ఇక్కడ ప్రశ్న అయి కూర్చుంటుంది. చిరంజీవి నమస్కారం పెడుతూ ఆయన ఏదో విన్నపములు తెలియజేస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతుంటే ఆయన చేతులు కట్టుకొని ముసిముసి నవ్వులు నవ్వుతూ నాకేగాంగా నమస్కారం పెడుతూ ఉన్నారు ఇల్లు అనే ఒక భావన వ్యక్తీకరించ చేశాడు అనేది అప్పుడు జరిగిన పెద్ద కాంట్రవర్సీ. సరే, అది ఒక రకంగా సమస్య పోయినప్పటికీ మళ్ళీ తిరిగి అది మా గత అసెంబ్లీ సమావేశాల్లో మరి బాలకృష్ణ మాట్లాడిన విధానాన్ని బట్టి మళ్ళీ ఏదో ఒక కాంట్రవర్సీకి తెరదీశారు. మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఎలా ఆహ్వానించుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు, పేర్ని నాని అసలు ఈ సభని ఏ రకంగా వాళ్ళ మీటింగ్ని ఏర్పాటు చేశాడు, ఇవన్నీ కూడా మళ్ళీ సోషల్ మీడియాలో చర్చ మీదకి చర్చోపచర్చలు జరగటం మొదలుపెట్టాయి. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా లేకపోతే వైసీపీ నాయకులు లేదా వైసీపీ ఫాలోవర్సు మళ్ళీ చిరంజీవి ఇష్యూని తీసుకొచ్చి కొద్దిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వైరల్ అవుతున్న అంశం ఏమిటి అని అంటే, రేవంత్ రెడ్డికి చిరంజీవి నమస్కారం పెడుతుంటే కనీసం రేవంత్ రెడ్డి ఆ వైపు చూడను కూడా చూడలేదు, జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా బెంకంగా ఉన్నాడు, మరి దీనికేమంటావు, దీనికి ఎంత ఊగిపోతావు పవన్ కళ్యాణ్ నువ్వు అని వాళ్ళు ఒక ప్రశ్న సంధించారు. నిజంగానే రేవంత్ రెడ్డి ఆ విధంగానే ఉన్నాడా? అక్కడ మరి ఆ సమ్మిట్కి చిరంజీవిని ఆహ్వానించుకొచ్చింది ఎవరు? గతంలో జగన్మోహన్ రెడ్డిని కలవటానికైతే మరి చిరంజీవి కానీ మిగతా హీరోలు కానీ వెళ్ళిన అంశం ఏమిటి? సినిమా టిక్కెట్ల విషయమై కానీ, సినిమాని అభివృద్ధిలోకి తీసుకొని రావటానికి వాళ్ళకు ఉన్న కష్ట నష్టాలు తెలియజేయటానికి కానీ, ఎందుకంటే మరి సినిమా టిక్కెట్లని తక్కువ ధరకు అందించే విషయంలో జగన్మోహన్ రెడ్డి విచిత్రమైన ప్లానింగ్ మొత్తం చేసి వాళ్ళ సినిమా ఇండస్ట్రీ మొత్తం తన కాళ్ళ దగ్గరకు తెచ్చుకునే విధంగా ఒక ట్రిక్ ప్లే చేశాడు. కాబట్టి వీళ్ళు ఆయన కలవటానికి వెళ్ళారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి తోటి చిరంజీవి కలిశాడు అని అంటే చిరంజీవి షూటింగ్లో ఉంటే మంత్రులే ఆయన దగ్గరకు వెళ్ళి ఇదిగో తెలంగాణ రైజింగ్ అనే మనం ఇక్కడ ఒక గ్లోబల్ సమ్మిట్ని పెడుతున్నాం, దాంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చెయ్యాలి అని ఆహ్వానించుకొచ్చారు. రేవంత్ రెడ్డి కూడా మరి ఆయన్ని స్టేజీ మీద సరిసమానంగా పక్క సీట్లో కూర్చోబెట్టాడు. మాట్లాడే అవకాశాన్ని కూడా కల్పించినప్పుడు ఇలాంటి ఒక గ్లోబల్ సమ్మిట్లో ఏ ఎవరైనా సినిమా వాళ్ళు గ్లోబల్ సమ్మిట్కి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేస్తారని ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ మీద కానీ లేకపోతే చిరంజీవి పట్ల కానీ రేవంత్ రెడ్డికి ఉన్న ఒక అభిమానం కావచ్చు, ఆయన్ని కూడా ఆహ్వానించుకొచ్చారు. ఉండకూడదు గ్లోబల్ సమ్మిట్లో వీళ్ళేమిటి అనే ప్రశ్నే ఉత్పన్నం ఏం కాదు కదా. అందుకని చిరంజీవిని ఆహ్వానించడం తగిన సంస్కారంగానే కనపడుతోంది. మరి అలాంటి సంస్కారంగా వ్యవహరించిన రేవంత్ రెడ్డికి చిరంజీవి నమస్కారం పెట్టినప్పుడు మరి అందరి ముందు లేచి ఆయన కూడా ప్రతి నమస్కారం పెట్టి అయ్యయ్యో చిరంజీవి గారు మీ అంత గొప్పవాళ్ళు లేరు, మీరు నమస్కారం పెట్టకూడదు అని రేవంత్ రెడ్డి అంటాడా? కానీ మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి క్లోజ్డ్ సర్క్యూట్లోనే మిగతా హీరోలు కూడా ఉన్నప్పుడు ఏదో విన్నపాలు చేస్తూ నమస్కారం ఒకటి పెడితే ఊరుకోండి అని అనే ఆస్కారం జగన్మోహన్ రెడ్డికి ఉంది. కానీ సభలో అందరి ముందు రేవంత్ రెడ్డి అనలేదని ఇప్పుడు ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, దానికి పవన్ కళ్యాణ్ ఎంత ఊగిపోతాడని ప్రశ్నిస్తూ ఉన్నారో దీనికైతే ఆస్కారం లేదు. కేవలం రేవంత్ రెడ్డికే కాదు, మిగతా ఉన్న సభికులందరికీ కూడా ఆయన నమస్కారాలు తెలియజేశాడు. తన ధన్యవాదాలు తనకింత పెద్దపీట వేసి ఈ అవకాశం ఇచ్చినందుకు. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది అవకాశం కాదు, అక్కడ ప్లే చేసింది ట్రిక్కు. కాబట్టి ఆ నమస్కారం కూడా ఒక పెద్ద కాంట్రవర్సీ అయి కూర్చుంది. దీంతో పాటుగా ఇప్పుడు వైసీపీ ఇంటర్నల్గా ఆడుతున్న గేమ్ ఏమిటి అని అంటే, కూటమిలో ఉన్న సభ్య పార్టీలైన టీడీపీ, జనసేన, అంటే ఇది టీడీపీ ఏదో కమ్మ వాళ్ళకి సంబంధించింది, ఇది జనసేన ఏదో కాపు వాళ్ళకి సంబంధించింది, ఇద్దరి మధ్య జాతి వైరం తీసుకొచ్చే అవకాశాన్ని తీసుకోవటానికి, కుల వైరం తీసుకొని ఇన్కార్పొరేట్ చేయటానికి వైసీపీ ఇప్పుడు మళ్ళీ ఇలాంటి ఒక డ్రామాని సోషల్ మీడియాలో తెరపైకి తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డికి ఎంత నమస్కారం పెడితే ఆయన తిరిగి నమస్కారం పెట్టలేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏ రకంగా ఊగిపోతాడు అని. దీనికి పవన్ కళ్యాణ్ ఏం ఊగిపోవాల్సిన అవసరం లేదు.
యాక్చువల్గా ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్కి కానీ, గతంలో ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డికి కానీ, ఇప్పుడు మరి అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పార్టీలకు కానీ వీటికి సంబంధించిన ఇష్యూ. మరి అక్కడ చిరంజీవి జై తెలంగాణ జై హింద్ అని కూడా అన్నాడు. అంటే ఇప్పుడు చిరంజీవి తెలంగాణ జై కొట్టినందుకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ద్వేషిస్తున్నట్టు అని అనుకోవటానికి వీల్లేదు కదా. మరి ఆ కాంట్రవర్సీని కూడా తెరపైకి తీసుకొస్తారేమో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టడానికి, పవన్ కళ్యాణ్ రెచ్చిపోవటం లేదు చూడండి అని కిందనున్న కాపు నాయకులను లేకపోతే మరి కాపు వర్గీయులను రెచ్చగొట్టడానికి చేస్తున్న ఒక విశ్వ ప్రయత్నం లాగానే ఇది కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి ట్రిక్ ప్లే చేసినందువల్ల చిరంజీవి అక్కడికి వెళ్ళాడు తప్ప ఇక్కడ గ్లోబల్ సమ్మిట్కి అయితే ఆహ్వానించి మరీ పెద్దపీట వేసి ఇన్విటేషన్ ఇచ్చి మరీ తీసుకెళ్లారు. ఇలాంటి సమయంలో చిరంజీవి ఈ రకంగా ప్రవర్తించాడు అని అంటే అందుకు పెద్ద అభ్యంతరం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ కుల వైరాలు తీసుకురావడానికి వైసీపీ ఆడుతున్న వింత నాటకమే కనపడుతోంది తప్ప మరి ఎటువంటి అంశము ఇందులో లేదు. మరి ఇది కాంట్రవర్సీ అవుతుందా లేకపోతే కాపులు నిజంగానే రెచ్చిపోయి పవన్ కళ్యాణ్ని నిలదీసే పరిస్థితులకు వస్తారా అని అంటే అలాంటివి కూడా ఏమి ఉండకపోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గతం నుంచి ఆయన వ్యవహార శైలిలో కొంత పరిణతి చూపిస్తూ ఉన్నాడు. ఈ కులాల మధ్య కొంపట్లు రావటానికి కానీ లేకపోతే కూటమి పార్టీల్లో మధ్య విభేదాలు రావటానికి కానీ ప్రయత్నం చేయటం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ మాత్రం అందుకు విపరీతమైన కృషి చేస్తుంది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా రకాలైన అంశాలన్నింటినీ తెరపైకి తీసుకొచ్చే అవకాశం కూడా మెండుగా ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.